పైన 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 నీళ్ళు.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మొన్న తాటికాయలకు వచ్చినప్పుడు తాటి చెక్కలకి అప్పుడైతే కృప ఈ చెట్లు అయితే తేనె అయితే చూసిందండి. ఆ తేనె చూడండి ఎంత పెద్దదిగా ఉందో. ఇప్పుడు ఆ తేనె అయితే లేపబోతున్నాం. ఏ విధంగా లేపుతాం అనేది వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఆ, అదిగో కనిపిస్తుంది. ఎట్టుకొస్తావు, ఎట్టు తీస్తావయ్యా?
అదే అర్థం కావట్లా. తేనె అయితే చాలా పెద్దదిగా ఉందండి. దాన్ని ఏ విధంగా లేపాలనేది కరెక్ట్గా ఐడియా లేదు. తాటి చెక్కదాం, తాటి చెట్టు ఎక్కదామంటే నాకు తాటి చెట్టు ఎక్కడం రాదు. పైగా తేనెటీగలు పైన జరి కుట్టినాయి అంటే కింద కింద వచ్చి పడతాం తాటికి పడినట్టు. ఎలా తీయాలి అర్థం కావట్లా. చిట్టి తేనె, పుల్ల తేనె అంటారు కదా, ఆ తేనె అనమాట.
ఉమ్.
చాలా టేస్టీగా ఉంటుందండి.
నేను చాలా రోజుల నుంచి మా ఆయన్ని
చాలా రోజుల నుంచి అడగతా ఉంది కృప, ఓయా అడవికి వెళ్దాం, యా అడవికి వెళ్దాం, యా తేనె తెద్దామని.
ఓయా తేనె తెచ్చుకుందాం, అడవికి వెళ్ళి చూసిరాయా పోయొద్దాం పాయ అని అనుకుంటా ఉండేది మేము.
కింద పడితే చెదిరిపోద్ది.
చెదిరిపోతుందియా.
అదే ఆలోచిస్తున్నా ఎట్లా తీయాలి, ఏం మైండ్కి రావట్లా, ఎలాగ తీయాలని.
ఇంకేదైనా చెట్టు అయితే ఎక్కి ఎట్లా అట్లా చేస్తాం.
కింద ఉంటే తీసేయచ్చు, పైన ఉంది.
అది పైన ఉంది, కింద
చూద్దాం. ప్రస్తుతానికి కొడవలు కట్టి ఇలా ముందు పొగబెట్టి ఆ ఈగల్ని తరిమేద్దాం, తర్వాత తేనె తీసేద్దాం.
అట్టే.
పొగ రాదు కృప, కాటన్ కాదు ఇది.
మండిపోద్దా? కట్టి ఇప్పుడా ఆ లోపల గడ్డనే పెట్టాల్సింది, పచ్చిగడ్డి.
ఇది కాటన్ అనుకున్నానండి, చిలుకు కలిసి ఉంది ఇంట్లో బాగా మండద్దులే. ఒకటి కౌరుకుంటుంది, కవర గౌరినట్టు గౌరుకుంటుంది.
మంట బాగా వస్తుంది కానీ పొగ రావట్లే.
తెచ్చుకున్న గుడ్డ అయితే సెట్ కాలేదు, ఇంకొకటి ఆలోచన ఉంది, దాని ప్రకారం చేయటమే.
జాగ్రత్త.
ఏనా
తేనె అయితే అదేనండి, సగం తినేస్తున్నట్టుంది చూడు. మనం వెళ్ళి సిద్ధం చేసేలాగా తేనె తాగేస్తున్నట్టుంది ఈగలు. ఇంకా నేను అదే అనుకుంటున్నాను యా, ఇప్పుడు ఇక్కడ మంట పెట్టావు కదా పొగ ఆడదాకా ఎందుకు పోతుందబ్బా ఏమో. మళ్ళీ మనం గబక్కన ప్రశ్నలు వేయకూడదు, ప్రతిదీ డౌట్లు డౌట్లకి అడిగితే ఏం బాగుంటుంది. నువ్వు మొహానికి ఏమన్నా చుట్టుకోయా?
ఈగులు పైన ఉన్నాయ్యా, పైన పైన ఉన్న ఈగలు.
బాక్స్
పరిగెత్త
సగం పేరా వచ్చింది. కానీ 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 ఉండు, లోపల చెత్త ఉంది,
కారిపోతుంది. పోవట్లేదు. ఇది పెట్టి జారిపోతుంది చేతిలోంచి.
పట్టుకు తేనంత పోతుంది.
ఇటు పెట్టేస్తుంది ఒకసారి. మూత మూతది మూత పక్కన పెడితే.
మొత్తం బెల్లం కృప ఇదే.
అవునయా, కొంచెం తింటే తేనె తక్కువగా ఉంది.
తేనె లేదు,
ఇదే పిప్పిడ ఏంది అదే పిప్పిడ అంటున్నా నేను, అది ఉంది ఎక్కువగా, బాగుంది.
ఇప్పుడు ఎక్కువ ఉంది తేనె లేదే.
తేనె అంతగా లేదు.
నేనైతే బాక్స్ నిండా వస్తుంది అనుకున్నా.
కోసిన తేనె మాత్రం మొత్తం డబ్బాకి ఎత్తేసాం. డబ్బాలో పైన ఉన్న మూత డబ్బాలో పెట్టేస్తున్నాం. ఇంకా మిగిలింది కర్రకుందండి. దీన్ని కూడా వేస్ట్ చేయకూడదు, ఏది వేస్ట్ కాకూడదు. చూద్దాం ఎట్లా ఉంటుంది.
గుడ్ల మీద పడుతుంది తేనె.
బాగుంది.
మామూలా ఇంటికి ఎత్తుకెళ్దామా? పా చాలులే, కర్ర కూడా తినేసేట్టుకున్నావు. తేనె తక్కువ ఉంది ఇంట్లో. ఈ తేనె పెట్టి సీజన్ అయిపోయింది మొత్తం. పెట్టేది ఖాళీ చేసుకుని వెళ్ళే మూట్లో లాస్ట్లో వచ్చాం మేము. తేనె అయితే లేదండి. ఇంక వెళ్ళి మళ్ళీ ఏరే చోట పెడతాయి ఈగలన్నీ.